క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పాను. చాలా కఠినంగా మాట్లాడాడు. ఆయన గద్దిస్తూ ఉన్నాడు. మీరు సూచక్రియలు ఇంకోటి ఇంకోటి చూసి అక్కడ ఆగిపోతున్నారు. మీరు సరి అయినటువంటి విశ్వాసం లేదు, దీన్ని మీరు నమ్మటం లేదు. మీరు సరి అయినటువంటి సూచక్రియలు చూస్తున్నారు అంటే ఎలా సూచక్రియ అంటే అది ఒక దాన్ని సూచిస్తూ ఉంది. యేసుక్రీస్తు మహిమ ఇదిరా అబ్బాయి ఇది అని చూపిస్తూ ఉంది. ఏం చేయాలి అప్పుడు? అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు మనం రోడ్డు మీద బండి వేసుకుని వెళ్తున్నాం అనుకోండి, పక్కన సైన్ బోర్డ్స్ అని ఉంటాయి. అంటే ఎడం వైపుకి తిరగండి, కుడివైపుకి తిరగండి, ఎదర మలుపు ఉంది, లేకపోతే ఇట్లాంటి కొన్ని సూచనలు ఉంటాయి. హార్న్ కొట్టొద్దు, ఇక్కడ హాస్పిటల్ ఉంది, ఇలాంటివి బోలని ఉంటాయి. ఏంటి అవి ఏం చేయాలి మనం పాటించడానికి? అంతే తప్ప మీరు ఎడం వైపుకి దారి ఉంది ఎడం వైపుకి వెళ్ళాలంటే ఆ బండో కారు ఆపేసి, ఈ బోటు ఎంత అందంగా చేశారు, ఎంత అందంగా నిలబెట్టారు, ఈ రంగు భలే మెరిసిపోతా ఉందని దాని ఫోటో తీసుకుంటా దాని గురించి పొగుడుతా కూర్చున్నారనుకోండి, అప్పుడు వెనకతలు ఇంకోటి వచ్చి ఏదో జరిగిందని ఆడు ఫోటో తీసుకుంటాడు. ఇంకోళ్ళు వచ్చి ఏ కళాకారుడు అండి ఎంత అందంగా తీర్చిదిద్దాడు అంటే, ఎందుకు అది ఎందుకు పెట్టారు? ట్రాఫిక్ ఈజీగా వెళ్ళిపోవడానికి. ఏమవుతుంది అక్కడ? ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సూచక క్రియ అంటే అది ఏదో సూచిస్తూ ఉంది. ఆ బోర్డు యొక్క సూచన ఏంటంటే, లేకపోతే ఆ బోర్డు యొక్క ఉపయోగం ఏంటంటే, ఆ సైన్ బోర్డు యొక్క ఉపయోగం నువ్వు ఏదో పర్టికులర్గా యాడ్ చేయాలి. నువ్వు విశ్వాసం ఉంచాలి, దేవుని మహిమను గాంచాలి, దేవుని యొక్క కుటుంబంలో కుమార్తెగా కుమారునిగా దేవుని యొక్క బిడ్డగా నువ్వు అవ్వాలి. అందుకని అది చేశాడు. నువ్వు నేను ఏం చేస్తున్నావు? అయ్యి బాబు ఎన్ని లీటర్ల ద్రాక్షరసం చేసేసారు, భలే ఉంది, వ్యాపారం ఎటే వచ్చి మంచి వ్యాపారం, లేకపోతే ఇట్లా ఇక నా కష్టాలన్నీ తీరిపోయి జబ్బు అంతా తగ్గిపోయింది, ఎంతో కాలు నొప్పులతో బాధపడ్డాను, ఈసారి కాలు బాగా వచ్చాయి, ఫస్ట్ మరి పలానా హీరో గారి సినిమా దగ్గరికి వెళ్ళి టికెట్లకి లైన్లో నుంచోవాలి. ఇది మన యొక్క ఎందుకు బాగు చేసినాడు అసలు ఇదే ఏమి లేదు పట్టింపులే.